హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరివేపాకు కారం. అప్పుడప్పుడు నోరు సరిగ్గా లేనప్పుడు ఈ కరివేపాకు కారంతో ఒక ముద్ద తిన్నా చాలు. ముందుగా దీనికోసం ఒక ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని అందులోకి పచ్చిశనగపప్పు, మినపప్పు ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకుని అవి కాస్త ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టి చేసుకోవాలి. అప్పుడే ఈ పప్పులు అనేవి లోపలి వరకు ఫ్రై అవుతాయి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు ఇంకా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయించుకున్నాను. నేను ఇక్కడ చిన్న ముక్క చింతపండు తీసుకుని అది కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకున్నాను. నేను ఇక్కడ టూ కప్స్ వరకు కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకును ముందుగానే వాష్ చేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు శుభ్రంగా ఉంచుకున్న క్లాత్లో వేసి వాటర్ పోయేంత వరకు ఉంచాలి. ఇది ఇలా ఫ్రై అయ్యాక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు తీసుకుని అవి కూడా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు ఎండుమిర్చిని మీ టేస్ట్కు తగ్గట్టుగా తీసుకోండి. లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని తీసుకొని అది కూడా ఫ్రై అయ్యాక అది చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. అది కాస్త చల్లారాక ఇదంతా మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. లాస్ట్కి ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని అది కూడా మిక్సీ పట్టుకొని అంతా ఒకలాగా కలుపుకున్నాను. ఇక్కడ ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూస్తే ఇలా ఉంది. కరివేపాకు కంటికి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, హెయిర్కి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా క్యూర్ చేస్తూ ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.